అవేం చేయవు. బాబు మోషన్ కూడా స్మెల్ రాదనమాట. ఇవి అప్పుడప్పుడు వేసుకుంటే చాలా ఇంకా ఆ రోజు ఫోటోషూట్ చేసినప్పుడు షేర్ చేస్తాను వీడియో అయితే. ఇంకా
హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను సండే రోజు ఫుల్ డే వ్లాగ్ అనేది మీతోటి షేర్ చేస్తాను. సో మార్నింగ్ లెగవగానే ముగ్గేసుకుంటే ఇంటిలో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో కదా. ఇంకా ఆ రోజు చాలా ఎండగా ఉందని చెప్పి నేను ఇంకా కొన్ని పప్పులు అవి పాడైపోతుంటే అవి అయితే ఎండలో పెట్టేశాను. సో ఇంకా హవీకి అయితే ఇవాళ ఉగ్గులోకి కొత్తగా ట్రై చేద్దామని చెప్పి క్యారెట్ తురిమి కొత్తిమీర కూడా వేసి పెడదామని చెప్పి నేనైతే కొత్తగా ఇదైతే ట్రై చేస్తున్నాను అనమాట. సో అసలు హవి తింటాడా లేదో తెలీదు, బట్ ఫ్లేవర్స్ అవి బాగుంటాయి కదా అని చెప్పి నేనైతే ట్రై చేశాను. కానీ హవికి అయితే నచ్చలేదన్నమాట, తినలేదు. సో ఇంకా దాని తర్వాత ఆ రోజు నేనైతే సండే కాబట్టి, సండే అంటే మనకి ఏంటి స్పెషల్స్ చేసుకుంటాం కదా, సో అందుకనే నేనైతే గారెల పిండి గారెలకి ముందు రోజు నైటే ముందు రోజే నానబెట్టేసుకొని ముందు రోజే మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ కనుక నేను ఎర్లీ నెక్స్ట్ డే మార్నింగ్ చేయాలంటే కనుక నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా చిన్న పిల్లలతో చాలా కష్టం కదా, మీకు కూడా తెలుసు. ఇంకా లెగవగానే ఎన్ని చేయాలి అంటే అవితోటి కుదరదు. ఇంకా నేను హస్బెండే ఉంటాం కదా, ఇంకొకరు పట్టుకుంటే ఒకరు పని చేసుకోవడం అలా అన్నమాట. ఇంకా అలాగే ఉంటుంది. ఇంక ఇప్పుడు అదివరకు అయితే చక్కగా కింద కూర్చుని ఆడుకునేవాడు, ఇప్పుడైతే అస్సలు ఆడుకోవట్లేదు. రోజు రోజుకి పెద్ద అయిపోయిందికి ఆడుకోకుండా ఎత్తుకోమనే తిరుగుతున్నాడు. చూసారు కదా, ఇక్కడ నేను వంట చేస్తుంటే మా హవి అయితే వాళ్ళ డాడీ ఎత్తుకోవాలని చెప్పి అనుకుంటున్నాడు. సో వాళ్ళ డాడీ అయితే ఎత్తుకొని తిరుగుతున్నారు, నేను ఇంకా వంట చేసుకుంటూ ఉన్నాను. సో సండే అయితే మాకు చాలా బాగానే జరిగింది. కానీ ఇంకా తర్వాత వంట చేసేటప్పుడు మాత్రం అవి అస్సలు వంట చేయలేదు. నాకు చాలా అంటే చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది నిజంగా అసలు. కానీ ఇంకేం చేస్తాము, వాళ్ళకి ఇంకేం తెలియదు కదా అని చెప్పి తర్వాత కొంతసేపటికి నేనే ఇదైపోయాను. సో ఇంకా మీలో ఎంతమంది ఇలాగా గారెలు ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా దాని మీద వేస్తారు చెప్పండి? మేము మామూలుగా ఆయిల్ ప్యాకెట్ లేదంటే కనుక కర్చీఫ్ మీదే వేసుకుంటాము. మా అత్తయ్య నాకు అలాగే నేర్పించారు. సో నాకు పెళ్ళికి ముందైతే వంటలేం రావు కదా, సో అందుకని చెప్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఆయిల్ ప్యాకెట్ ఓపెన్ చేసాం కదా, సో అందుకని ఆయిల్ ప్యాకెట్ మీదే వేసేసాను. ఇంకా దాని మీద కూడా కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి చక్కగా వస్తాయి గారెలు కూడా, చక్కగా రౌండ్గా చక్కగా వస్తాయి. సో మనకు చక్కగా రౌండ్గా రావాలి అంటే కనుక కొంచెం చేయి తడుపుకుంటూ రౌండ్గా ఉండలా చేసుకొని చేసుకోవాలి. ఫస్ట్లో అయితే నాకు పెళ్ళైన కొత్తలో అసలు షేప్లే వచ్చేవి కాదు, పిచ్చి పిచ్చిగా వచ్చేవి. ఇప్పుడు ఫస్ట్తో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం పర్వాలేదు, చూసారు కదా. ఇంకా నేనైతే గారెల్లోకి పల్లీ చట్నీ అయితే చేసుకున్నాము. చికెన్ కర్రీ కూడా చేసుకోవచ్చులే కానీ ఇంకా రోజంతా హెవీ అయిపోతుంది అని చెప్పి మేమైతే చేయలేదు. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చారు. సరే హవీకి చికెన్ సూప్ పెడదామని చెప్పి కొంచెం నెయ్యి, ఉల్లిపాయ, టమాటో, పెప్పర్ వేసేసి ఇంకా చికెన్ కూడా ఒక 2 పీసెస్ వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు. సో ఇంకా దానిలో తగినంత సాల్ట్, పసుపు వేసేసి బాగా కొంచెం అట్లా వేయించేసుకొని కొంచెం వాటర్ అనేది పోసుకొని మనం విజిల్ అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఆ సూప్ అనేది ఇవన్నీ స్ట్రెయిన్ చేసుకొని సూప్ అనేది తాగిపిస్తే పిల్లలకి చాలా మంచిది, హెల్త్గా ఉంటారు. అది కూడా కాక ఇప్పుడు మనకి రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదా, సో అందుకని నేనైతే ఇది స్టార్ట్ చేద్దామని చెప్పి ఇంకా నాన్ వెజ్ కూడా ఇప్పటివరకు పెట్టలేదు హవీకి. సో స్టార్ట్ చేద్దామని నేనైతే ఇలా ట్రై చేశాను. కానీ హవి అయితే నచ్చలేదని తినలేదు, కొంచెం తిని వదిలేశాడు. సో ఇంకా ఆ రోజు మేమైతే లంచ్లోకి వచ్చేసి బిర్యానీ చేసుకుంటున్నాము. అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి బిర్యానీ చేసుకుంటున్నాము. సో అన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. చికెన్లోకి, బిర్యానీలోకి టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అన్నీ అయితే కట్ చేసుకున్నాను. కానీ కుక్ చేసే వీడియో అంతా అయితే నేను షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే హవి అయితే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళ డాడీ ఏమో కార్కి కొంచెం రిపేర్ వస్తే రిపేర్ చేసే వాళ్ళు వచ్చారని చెప్పి కిందకైతే వెళ్ళారు. ఇంకా రోజంతా అస్సలు అప్పుడైతే అస్సలు పని అవ్వలేదు, ఇంక ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా పిల్లలు పెద్ద కొందికి ఇంతేనేమో అనిపించింది. కానీ ఇప్పుడే ఆ మూమెంట్స్ని మనం ఎంజాయ్ చేయగలము, కానీ ఆ మూమెంట్స్ని మనం ఇప్పుడు ఎంజాయ్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే పని ఉండడం వల్ల అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. సో ఇంకా ఇక్కడ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చికెన్ కర్రీ కూడా చేసుకున్నాము. ఇంకా చూసారు కదా, అన్నీ వేసుకొని బిర్యానీలా అయితే చేసుకున్నాము. చికెన్ కర్రీ కూడా చేసుకున్నాము గ్రేవీ లాగా. ఇంకా 2 నైట్ కూడా సరిపోయేలా చేసుకున్నాము. హవీకి అయితే నేను అప్పుడు కర్డ్ రైస్ పెట్టేశాను, కొంచెం వేడి చేయకుండా ఉంటుందని. ఇంకా ఎక్కడి అక్కడే ఉండిపోయినాయండి. అసలు నేను ఊరెళ్ళి వచ్చేసరికి మా బట్టల పరిస్థితి అయితే ఇలా అయిపోయింది అరలో, నాది హవి ర్యాక్ అయితే. ఎందుకంటే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత లగేజీ అంతా ఎలా పడితే అలా సర్దేశాను. అప్పుడు హవికి చెప్పాను కదా, మేము వచ్చిన ఒక 4 డేస్ దాకా చాలా సెట్ కాలేదన్నమాట. ఇంక అన్నీ అలా కుక్కేసాను అనమాట అరలో. సో ఇంక ఇప్పుడు కొంచెం టైం దొరికింది, ఇంకా గబగబా పడుకున్నాడు అని చెప్పి నేనైతే ఫాస్ట్గా అయితే సర్దుకుంటున్నాను. నా వల్ల అయినంత నీట్గా నాకు అర్థమయ్యేలాగా నేనైతే సర్దుకుంటున్నాను. ఇంకా గజిబిజిగా ఉంటుంది. సగం ఇలా ఉండడం వల్ల కూడా నాకైతే చాలా చిరాగ్గా ఉంది. ఎప్పుడైనా సరే ఇంట్లో అన్నీ ప్రాపర్గా ఉంటేనే మనకు కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఏ మాత్రం గజిబిజిగా ఉన్నా మన మనసు కూడా చికాకుగా ఉంటుంది. నాకైతే అదే అనిపిస్తుంది. ఇంట్లో ఎక్కడ అక్కడ చండాలంగా ఉంటే నాకు కూడా చాలా చికాకుగా ఉంటుంది. సో ఇంక నేనైతే ఇలా అయితే సర్దేసుకున్నాను నీట్గా. సో ఇంక ఇప్పుడైతే కొంచెం బాగుంది. నాకు బట్టలు కూడా తీయడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది హవీకి. సో ఇంకా ఈవినింగ్ మేమైతే డీమార్ట్కి వెళ్ళాము. హవీకి కొన్ని బట్టలు కావాలని చెప్పి ఓన్లీ బట్టల సెక్షన్ దగ్గరికి వెళ్ళి బట్టలే తీసుకొని అయితే మేమైతే వచ్చేసాము.
ఇంకా బట్టలు తీసుకొని ఇంటికి వచ్చాక కింద కూర్చోబెట్టి ఇంకా పని చేసుకోవాలి కదా అని చెప్పంటే హవి ఏమో వాళ్ళ డాడీ కోసం వెళ్ళిపోతున్నారనమాట. ఇంక ఇక్కడ ఉండకుండా ఇంకా కొన్ని బట్టలు అయితే తీసుకున్నాను. ఓన్లీ హవీకే షాపింగ్ చేసాము, మేమైతే అసలు ఏం తీసుకోలేదు. ఇంకా అంతేనేమో పిల్లలు పుడితే ఇంకా అంతా వాళ్ళ కోసమే ఆలోచిస్తాం కానీ మన కోసం అంటూ మనం ఏమీ ఆలోచించమేమో కదా. ఇంకా మన అమ్మ వాళ్ళు కూడా అంతే కదా. ఇంకా నేను ఆ రోజు నైట్ డిన్నర్లోకి అయితే హవీకి రాగి జావా పెడదామని చెప్పి రాగి జావకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అవి రాగి జావా అనేది ఉండలు లేకుండా చక్కగా చేసుకోవాలి కదా, ఎక్కడ ఉండ లేకుండా బాగా కలిపేసుకొని మనం రాగి జావ అయితే చేసేసుకోవాలి. సో పిల్లలు కూడా చాలా మంచిగా తింటారు. అది కాక చాలా హెల్తీ కదా రాగి జావ అంటే, చాలా ఐరన్ అదంతా ఉంటుంది, పిల్లలకి చాలా మంచిది. మా డాక్టర్ కూడా ఖచ్చితంగా రాగి జావ అయితే పెట్టమని చెప్పారు. ఇంక అందుకనే ఇంకా చాలా రోజుల నుంచి పెట్టలేదు, మధ్యలో గ్యాప్ ఇచ్చేసానని చెప్పి నేను ఇప్పుడైతే రాగి జావ అయితే చేస్తున్నాను. ఇంకా మాకు డిన్నర్లోకి ఆల్రెడీ మార్నింగ్ ప్రిపేర్ చేసుకునేవి ఉన్నాయి కాబట్టి నాకైతే ఇప్పుడు అంతగా వంట పని అయితే ఏం లేదు. ఇంకా ఫస్ట్ బాబుకి పెట్టేస్తే బాబు కాసేపు ఆడుకుంటాడు కాబట్టి అప్పుడు మేము తినచ్చు. అదే లేదంటే కనుక ఇంకా హవి క్రాంకీ అయిపోతాడు కాబట్టి ఫస్ట్ హవికి ఆకలి అవుతున్నా లేకపోయినా టయానికి పెట్టేశామంటే బాబు హ్యాపీగా ఉంటే మనము హ్యాపీగా ఉన్నట్టే. నాకు ఒక డౌట్ ఉంది, అది మీరు చెప్తారా? నాకు ఒక్కొక్కసారి చాలా కోపం వస్తుంది, చాలా అంటే చాలా. మళ్ళీ నేను తిట్టేసి బాబుని కొంచెం చాలా ఏడ్చి బాధపడతా ఉంటాను. ఇంకా ఆ రోజైతే అదే అయింది. మార్నింగ్ వంట చేయనివ్వలేదని చెప్పాను కదా, బాగా తిట్టేసి తెగ ఏడ్చాను గంట దాకా. ఇంకా అందరూ ఇలాగే ఉంటారా, నేనే ఇలా ఉన్నానా, నేనే ఓవర్గా రియాక్ట్ అవుతున్నానా, నేను అనవసరంగా పిల్లోడిని తిట్టేస్తున్నానా, లేకపోతే నేను సరిగా చూసుకోవట్లేదా, ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చినాక నాకేంటి ఇలా అవుతుంది అని చెప్పి ఒక్కొక్కసారి మళ్ళీ నాకు నేనే క్వశ్చన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అప్పటికి అస్సలు నేను కోపం తెచ్చుకోను హవి మీద. ఇంకా చాలా రేర్గా వస్తుంది. అలా వచ్చినందుకు కూడా నాకైతే చాలా బాధ వేస్తుంది. అంటే పాపం వాళ్ళకు కూడా ఏమీ తెలియదు కదా, వాళ్ళకి ఏమన్నా తెలిస్తే అనుకోవాలి, కానీ ఇంకేం చేస్తాము, మనకు కూడా ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అదే రోజు మా హస్బెండ్ కూడా కింద కార్ కొంచెం రిపేర్ ఉందని చెప్పి కిందకి వెళ్ళి అక్కడే ఉండిపోయారు. ఇంకా నాకు దిగట్లేదు అసలు. అంతకు ముందైతే చక్కగా ఉండేవాడు, కానీ ఇప్పుడు అస్సలు కిందకి దిగట్లేదు, ఎత్తుకొనే ఉండాలంటున్నాడు. చాలా కష్టమైపోతుంది. కనీసం వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా చాలా కష్టమైపోతుంది. అందుకే అంటారు పెద్దలు ఉంటే బాగుండిద్ది అనిపిస్తుంది. కానీ ఇంకెవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా. ఒకవేళ వాళ్ళు వచ్చినా సరే ఎన్నో రోజులు ఉండరు, ఒక 1 వీక్ 10 డేస్ ఉండి వెళ్ళిపోతారు. మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత నాకు మళ్ళీ అదొక రకంగా ఉంటుందన్నమాట. సో అందుకని ఒకవేళ వస్తానన్నా కూడా ఇంకా నేను కూడా అంత ఇంట్రెస్ట్గా ఉండదన్నమాట. ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడు బాగా అలవాటు అయిపోయి మళ్ళీ వాళ్ళు వెళ్ళినాక నాకు 1 వీక్ పడుతుంది సెట్ కావడానికి ఈ క్లైమేట్ ఇదంతా. మొన్న ఊరెళ్ళి వచ్చినందుకే చూశారు కదా నాకు ఎన్ని చుక్కలు కనిపించినాయో. ఇంక ఇలాగే అయితే ఒక 2-3 డేస్కైనా సెట్ అవుతాడని చెప్పి నేను అలాగే మొండిగా చేసుకుంటూ ఉంటానన్నమాట.
సో డీమార్ట్కి అయితే వెళ్ళేసి వచ్చాము ఇప్పుడే. హవీకి అయితే కొన్ని బట్టలు తీసుకున్నాను. హవీకి అయితే బట్టలు అన్నీ చాలట్లేదు, అన్నీ పాడైపోయినాయి అనమాట. సో కొన్ని టీ షర్ట్స్ అవన్నీ తీసుకున్నాను, చాలా టీ షర్ట్స్ తీసుకున్నాను. ఇంకా ఊరికి అట్లా చూపిస్తాను. ఇంకా ప్యాంట్స్ అవి కూడా లేవు. ఇప్పుడు మీరు ఏంటంటే పిల్లలకి బట్టలు తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం పెద్ద సైజే తీసుకోండి. వీళ్ళు రోజు రోజుకి ఎదుగుతూనే ఉంటారు కాబట్టి మనకు పెద్ద సైజ్ అయితేనే వాళ్ళు ఎదిగే కొద్దికి కూడా బాగుంటుంది. ఇంక కొన్ని అయితే ఇప్పుడే పట్టే డ్రెస్సులు అనమాట, కాకపోతే బాగున్నాయి అని చెప్పి నేనైతే తీసుకున్నాను. నాకు విడిగా కంటే కూడా డీమార్ట్లోనే బట్టలు నచ్చుతున్నాయి. సో అందుకని లాస్ట్ టైం కూడా నేను డీమార్ట్లోనే తీసుకున్నాను. చాలా వెతికాను, వెతికితే ఫుల్ హ్యాండ్స్వి అవి ఇవే దొరికాయి అనమాట. సో అందుకని ఇంకా లేని కలర్స్ అని అలా తీసుకున్నాను. కానీ తెలియలేదు, నేను బ్లూనే 4 తీసుకున్నాను, కొంచెం కలర్ షేడ్స్ మార్పులో. బట్ ఓకే, పిల్లోడికి బాగానే ఉంటాయిలే అని చెప్పి ఇలా అయితే చాలా తీసుకున్నాను. ఎప్పుడైనా సరే పిల్లల బట్టలు అనేవి ఎక్కువ కాస్ట్ పెట్టకుండా రీజనబుల్ ప్రైజెస్లో చాలా బట్టలు తీసుకోవడానికి ట్రై చేయండి. కాస్ట్ ఎక్కువ పెట్టినా అవేమి ఎక్కువ రోజులు వేయం కదా. ఇప్పుడు అన్నప్రాసనకి అట్లా ఇట్లా మేము చాలా కాస్ట్ పెట్టి తీసుకున్నాము, కానీ ఆ బట్టలు ఏవి కూడా అసలు ఒక్కసారి కంటే ఎక్కువ వేయం కదా. సో అందుకని పిల్లల బట్టలు ఎప్పుడైనా సరే కొంచెం తక్కువ రేట్లో, అంటే డైలీ వేర్ టైప్లో తీసుకుంటే అవే మనం ఎక్కువగా వేస్తాం కాబట్టి అలా అయితే ట్రై చేసి చూడండి ఒకసారి. ఇంకా నేనైతే ఒక చిన్న వ్యాలెట్ తీసుకున్నాను, ఇంకా ఫోన్ అది పెట్టుకోవడానికి హవితోటి కొంచెం ఇబ్బంది అయిపోతుంది. సో అన్నీ పడతాయి ఇందులో, కొంచెం డైపర్ ఏదైనా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. సో ఇంకా ఎలాగో ఆగస్ట్ 15 వస్తుంది కదా, ఇంకా ఆగస్ట్ 14న హవికి అయితే ఫోటోషూట్ ఉంది. సో ఇండిపెండెన్స్ డే ఫోటోషూట్ అయితే చేద్దామని చెప్పి చిన్నగా ఫ్లాగ్లు అండ్ క్యాప్ కూడా తీసుకొని వచ్చాము ఇట్లా పెట్టేదానికి. కాకపోతే ఉంచుతాడో లేదో తెలీదు. సో ఇంకా అవి ఇంకా చేతికి చిన్నగా బ్యాండ్స్ అవి ఇవి తీసుకొని వచ్చాము. ఇంకా ఆ రోజు ఫోటోషూట్ చేసినప్పుడు షేర్ చేస్తాను వీడియో అయితే. ఇంకా వీడియో అయితే ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది. I hope మీకు వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. Thank you.
ఓయ్.
అమ్మ ఎక్కడికి వస్తావు? బాయ్ చెప్పు. Bye. Very good. Good night నానా.
అమ్మా అను.
అమ్మ హవితల్లి నానా.
అమ్మా చూడు అను.
మమ్మ కాదే.
అమ్మ అమ్మ దాదే అమ్మ.
ఇవైతే కస్తూరి మాత్రలండి. ఇవి చాలా మంచిది. మనము డెలివరీ అయిన తర్వాత ఇవి గనక వేసుకుంటే బాబుకి కానీ మనకి అంటే నాకు కానీ చాలా మంచిది. దగ్గు, జలుబు, జ్వరము, వాతము అవేం చేయవు. బాబు మోషన్ కూడా స్మెల్ రాదనమాట. ఇవి అప్పుడప్పుడు వేసుకుంటే చాలా మంచిది. నేననే కాదు, నార్మల్గా ఎవరైనా వేసుకోవచ్చు. ఇవి మనకి నార్మల్ మెడికల్ షాప్స్లో అట్లా దొరుకుతాయి. ఇదైతే నేను ఇది థర్డ్ది. ఇవి వచ్చేసి మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళు వాళ్ళ ఊర్లో తీసుకొని నాకైతే పంపించారు.
సో అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతోటి షేర్ చేద్దామని కొత్తదైతే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో దాని ప్యాకింగ్ అంతా అయితే కనుక ఇట్లా వస్తుంది. సో ఇది చూసారు కదా, ఇట్లా ఉంది చిన్నగా. సో ఇంకా దీనిలో ఇవి ఉంటాయి. ఇవి నోట్లో కొంచెం బుగ్గన పెట్టుకొని చప్పరించేసి మింగేయడమే. చేదు అయితే ఏముండదు, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. సో ఇంకొక 4-5 అట్లాగా వేసుకోవచ్చు. ఇప్పుడు హవీకి అయితే మనం వేయకూడదు, కొంచెం పెద్ద అయిన తర్వాత అయితే పిల్లలకు కూడా వేయొచ్చు. సో వాళ్ళ బాత్రూమ్ అనేది స్మెల్ వస్తుంది కదా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు, సో అలా రాకుండా ఉండడానికి కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ముసలోళ్ళకి కానీ అందరికీ మంచిది. ఇంకా డెలివరీ అయిన తర్వాత మాకు అదే ఇట్లాగా బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకి ఇంకా పిల్లలకి హెల్తీగా ఉండడం కోసం కూడా మనం ఇలా చేయొచ్చు. సో ఇవి ఇలాగా బుగ్గను పెట్టుకొని చప్పరించేసి మింగేయడమే. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. సో ఇంకా హవి అయితే కావాలంట లాక్కుంటున్నాడు. ఇదంతా వచ్చేసి హవి మెడికల్ కిట్ అనమాట. మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అన్నీ ఎమర్జెన్సీగా ఏది ఎప్పుడు కావాల్సి వస్తుందో తెలియదు కదా. సో మెయిన్గా బాబుయే ఉంటాయి, కొన్ని నాయి ఉన్నాయి కాల్షియం టాబ్లెట్స్ అయ్యి. మెయిన్గా అన్నీ బాబు సిరప్స్ అంటే కోల్డ్ కఫ్ అలా ఏమన్నా వచ్చినా nasal spray drops, baby rub అట్లాగా అన్నీ అయితే నేను ఇట్లాగా ఇది శారీకి వచ్చింది ఒక బాక్స్ లాగా, దాన్ని ఇలా సెట్ చేసుకున్నాను. ఇంకా అదనమాట. సో పిల్లలతో ఉన్నప్పుడు ఇబ్బంది పడకుండా ఇలా అయితే మనం చేసుకోవాలి, అంతేనండి.
అయిపోయిందా?
నానా హవి, అమ్మా హవి.
రివర్స్లో తీస్తున్నా. అమ్మ అమ్మ అమ్మ.
నైట్ టైం ఇలాగా మొత్తము స్టవ్ అంతా క్లీన్ చేసుకొని, షింక్ ఏరియా అన్నీ క్లీన్ చేసుకొని ఇలాగా అంతా పెట్టుకుంటే మనకి మార్నింగ్కి ఫ్రెష్గాను ఉంటుంది, లక్ష్మీదేవి కూడా వస్తుందంట. షింక్ అనేది నీట్గా ఉంటే కాక్రోచెస్ కూడా రావు మనకి. సో మార్నింగ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేను మ్యాక్సిమం 99.9% ఇలాగే ఉంచుకుంటాను నైట్ టైంలో, లేదంటే నాకు చిరాకు.
సో డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో డిషెస్ అనేవి నైట్ టైమే మనము క్లీన్ చేసేసుకుంటే మార్నింగ్కి కొంచెం ఈజీగా ఉంటుంది. లేదంటే కనుక మార్నింగ్ లెగవగానే కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా ఉంటే మనకు అస్సలు పని చేయబుద్ధి కాదు కదా. సో నైట్ టైమే అంతా క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ మనకి ఫ్రెష్గా ఉంటుంది, పని కూడా ఈజీగా అవుతుంది. సో నా సండే అంతా అయితే ఇలా అయ్యింది. సో మ్యాక్సిమం నేను షూట్ చేయడానికి ట్రై చేశాను. ఇంక ఇంతేనండి. ఇంకా మా హవి అయితే ఉండట్లేదు. నాన్న బాయ్ చెప్పు, నాన్న బాయ్ బాయ్ చెప్పమ్మా. అమ్మ చెప్తావా? అమ్మ చెప్తావా? బాయ్. <laughs> ఓకే అండి, thank you for watching.